హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగుండా, మీరు బాగుండాలని కోరుకుంటుండా. ఇప్పుడు నేను మేకలకైతే మేతకైతే వెళ్తా ఉన్నాను. అక్కడ పొలంలో సూపర్ నేపియర్ ఉంది, అది నరుక్కొని వచ్చేదానికైతే వెళ్తా ఉన్నాను. ఇది చెరుకు తోటలు, ఇవి చుట్టూ కొంచెం చూసి వెళ్ళాలి, ఎందుకంటే పాములు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలా. ఇది మోటరు దగ్గర సూపర్ నేపియర్ అయితే దాన్ని నరుక్కొని వచ్చేదానికి వెళ్తా ఉన్నాను. నీళ్ళు అయితే వెళ్తా ఉంది. ఈ పొలం ఇక్కడ ఉంది సూపర్ నేపియరు. ఇదంతా మా పొలం అన్నమాట. ఇక్కడ వేస్తున్నాము గడ్డి గింజలు, గడ్డి పైరు. ఇది నరుక్కోవాలి. సూపర్ నేపియరు ఎంత హైట్గా వచ్చేసినది చూడండి. అయితే కొద్దిగా అయితే నరుక్కుంటుండా. పొలంలో నీళ్ళైతే పెట్టుండారు. ఇది మనకు కొంచెం అడ్డంగా ఉంది. అయితే ఒక రెండు మండలు అయితే నరుక్కున్నా, ఇప్పటికైతే సరిపోతాయి ఇవి. మనం ఎక్కువగా పెట్టాం కదా, కొద్దిగా అయితే పెడతాము. ఆ కొద్దిగా పెట్టేదానికి ఇవైతే నరుక్కున్నాను. ఒక నాలుగైతే నరుక్కున్నా, నాలుగైతే మనకి సరిపోతాయి మేకలకి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇవి తిన్న తర్వాత పొలం దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ కుక్క ఒకటి మరుగుతూ ఉంది. ఈ కుక్క అయితే ఇక్కడే ఉంటుంది. కుక్క ఒకటి మరుగుతూ ఉంది చూడు. ఓయ్! ఏయ్! ఉదయం మా తోటని దున్నిచ్చాలని ట్రాక్టర్కి అయితే వెళ్ళినా, ట్రాక్టర్ అయితే దొరకలేదు. ఆయనతో మాట్లాడేసి వస్తాను. కానీ వర్షం అయితే మబ్బులు అయితే కమ్మేసింది. వర్షం కూడా వచ్చేటట్లుంది. వర్షం పడితే కొంచెం సెమ్మ అయితే ఉంటుంది, రేపైతే దున్నుకోవచ్చు. కానీ పడుతుందో పడదో తెలియదు. కానీ వర్షం అయితే భయంకరంగా వస్తూ ఉంది. మబ్బులు చూడండి. అదే ఫ్రెండ్స్, ఎట్లా చూద్దాం. ట్రాక్టర్ అయితే పిలుచున్నాను, ఆయన వస్తే దున్నిచ్చేస్తాం. మేకలను అయితే వదిలేసి వచ్చిన, మేకలు అయితే అరుస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్నాయి మేకలు.
మేకల కాడికి అయితే వెళ్ళాలి. చూద్దాం, మేకలు అరుస్తూ ఉన్నాయి. వాన అయితే వస్తూ ఉంది, గాలి కూడా వచ్చేస్తూ ఉంది. వానకు ముందు రాత్రి భయంకరమైన వర్షం అనమాట. ఇప్పుడు కూడా కొద్దిగా అయితే ఎండ కాస్తూ ఉంది, అంతా నల్లగా మూసుకొని అయితే ఉంది. మా పొలం దగ్గర కాలువలో అయితే నీళ్ళు వచ్చింది. నీళ్ళు చూడండి, నీళ్ళు ఇక్కడైతే ఉంది. నేను ఇక్కడికి వచ్చి ఆ ఎండకి ఉమ్మగిస్తూ ఉంది, చెమట అయితే పడుతూ ఉంది. ఇప్పుడు దా ముఖం కడుక్కున్నా, ముఖం అయితే కడుక్కున్నాను, ఆ నీళ్ళే తాగినాం అనమాట. ఇది వర్షంలో కురిసే వర్షానికి వచ్చే నీళ్ళు, ఊట నీళ్ళు కాబట్టి ఈ నీళ్ళే తాగేసి ముఖం అయితే కడుక్కున్నా. అలాంటి వర్షం అయితే కురిసింది రాత్రి, భయంకరంగా గాలి వాన. ఈ రోజు కూడా వర్షం వచ్చేలాగానే ఉంది. అదే ఫ్రెండ్స్, మేకల కాడికి అయితే వచ్చినాము. మేకలన్నీ కూడా నీళ్ళు తాగుతున్నాయి. నేను తాగేసి ముఖం కడుక్కున్నాను. అది ఫ్రెండ్స్, వాటర్ లేకపోతే ఈ విధంగా వర్షం పడితే కాలువలో వచ్చి నీళ్ళైతే తాగేస్తాం. ఇంకేం చేయాలి ఇక్కడ, ఇంకేం చేయలేము. మనకి మంచి వాటర్ రావాలంటే రాదు. వర్షానికి పడిన నీళ్ళు కాలువలో వస్తూ ఉంది. కాలువలో ఈ నీళ్ళే తాగి ఈ నీళ్ళే మొహం అయితే కడుక్కున్నా. అంటే శుభ్రంగా అయితే ఉంటుంది తేటగా. ఇది కలిపినాను నేను. ఇంకా అక్కడైతే శుభ్రంగా ఉంటుంది, ఇక్కడైతే శుభ్రంగా ఉంటుంది చూడండి. అక్కడ కూడా శుభ్రంగా అయితే ఉండింది, కానీ నేనే కలిపేసినాను. ఇక్కడైతే శుభ్రంగా ఉంది. ఇంకా అదంతా కూడా శుభ్రంగా ఉంటుంది, నీళ్ళు వాటర్ సూపర్గా ఉంటుంది. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇదంతా పొలాలంతా బయటూరు పొలాలు అన్నమాట. మా ఊరు ఎక్కడో వెళ్ళిపోయింది. ఈ పొలాలకి మేకలు అయితే తోలుకొని వచ్చిన. ట్రాక్టర్ అతను కర్రలు అరిగిపోయినాయి, కర్రలు మార్చుకొని వస్తానన్నాడు. కానీ అతనికి కొంత పని ఉండేదానివల్ల కర్రలు ఇంతవరకు అయితే మార్చలేదు. కానీ మార్చిన తర్వాత రేపు వస్తాడో ఎల్లుండి వస్తాడో తెలియదు. అతను వచ్చినాక పొలాన్ని అయితే దున్నాలి. ఉదయం అయితే నేను ఆ పని మీద ఉన్నా. తర్వాత మేకల దగ్గరికి అయితే వచ్చినాను. మేకల దగ్గరికి ఇట్లా బయటూరు పొలాలు అనమాట. ఇవి మీకు చూపిస్తా చూడండి, నా బ్యాక్గ్రౌండ్లో కనబడతాయి. ఇవంతా బయటూరు పొలాలు. అక్కడైతే నీళ్ళు తాగినాయి, ఆ చుట్టుపక్కల కొంత అయితే మేసినాయి. ఇప్పుడైతే ఇక్కడైతే మేస్తా ఉన్నాయి. ఇక్కడికి వచ్చినా నేను వచ్చేటప్పటికి నా దగ్గరికి వచ్చేసినాయి అన్నమాట. ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇక్కడ నేను ఎక్కడికి వస్తే అక్కడికి వచ్చేస్తాయి అవి. అది మనం ఆడ తరమాల్సిన మళ్ళా మళ్ళీ వేయాల్సిన పని లేదు. మనం పోతా ఉంటే మన వెనకాల వస్తూ ఉంటాయి.
అదే అనమాట. ఇదంతా బయటూరు పొలాలు. అదే ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫ్రెండ్ ఒకతను పొలం అయితే రెడీ చేస్తున్నాడు. ఉత్తర రాళ్ళు అనమాట, ఇలా ఉంటాయన్నమాట రాళ్ళు. నా వీడియోలో రాళ్ళు కూడా మీకైతే చూపించుండా, ఎందుకంటే మా పొలంలో నేను రాళ్ళు అనేది క్లీన్ చేస్తున్నాను. అది చూడకపోతే ఒకసారి చూడండి, ఆ రాళ్ళు ఏ విధంగా మోసానో నేను. అది ఫ్రెండ్స్, దున్నేసినాడు రాళ్ళు. అది మనది రాయలసీమ కదా, అందుకని పొలాలు కూడా రాళ్ళే, రాళ్ళు అయితే ఏర్పిస్తా ఉన్నారు ఇందాక మనుషులు అయితే. అది మంచి ఎండ, నా ఎండలో నేను వీడియో అయితే చేయలేదు, లేదంటే వాళ్ళని కూడా మీకైతే చూపించుంటాను రాళ్ళు ఏర్పించే వాళ్ళని. ఆ ఎండకి వీడియో అయితే సరిగా రాదు. ఇప్పుడైతే కొంత మబ్బు వేసుకోవాలి, ఆ మబ్బు వేసుకున్న తర్వాత నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. పనికైతే వెళ్ళలేదు. నా వీడియోలు నేను పనికి వెళ్ళినా గుడికి వెళ్ళినా నా ప్రతి వ్లాగ్ అయితే నా ఛానల్లో ఉంటుంది, మీరు చూడండి. నేను చేసే ప్రతి పని మీకైతే వివరంగా చూపిస్తాను కూడా. అది ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి పని వీడియో రూపంలో అయితే మీకు వస్తూ ఉంటుంది. నేను చేసే పనిని గురించి, నేను పనికి వెళ్ళినా, నేను ఎక్కడికి వెళ్ళినా నా ఛానల్లో నా వ్లాగ్ అనేది మీకైతే వస్తూ ఉంటుంది. అదే ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ బయటూరు పొలాలకైతే వచ్చిన. ఈ పొలాలు నేను ఎప్పుడో చిన్నప్పుడు ఉన్నప్పుడు చూసిన ఈ పొలాలని ఈ సైడ్ వచ్చి. కానీ నేను పని నేర్చుకొని పనికైతే ఎప్పుడు వెళ్ళినానో అప్పటి నుండి అయితే నేను ఈ సైడ్ అయితే వచ్చేదే లేదు. ఎప్పుడు పని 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 వెళ్తూ ఉంటాను. మా ఊరు ఇంకా చాలా చూపించాలి మీకు, కానీ సరైన టైం అయితే దొరకలేదు. చాలా పెద్ద ఊరు, ప్రతి వీధి తిరగాలంటే పార్ట్ 1 పార్ట్ 2 అయిపోతుంది అనమాట, లెంత్ అయిపోతుంది ఒకే వీడియో చేయాలంటే. పార్ట్ 1 పార్ట్ 2 ఇలా చేసుకొని పోవచ్చు మా ఊరిని గురించి. ఏందియా?
యాడమో ఈ పొద్దు అట్టాకు పోలేదు నువ్వా?
నేను అటు రాలా.
మీ అత్త మీ బామ్మ అర్థం కాలం.
అటు రాలా, నేను ఇటు తిరిగేసిన. ఏయ్ రండిరా.
అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి అప్డేటు మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సపోర్ట్ చేయండి. చాలామంది అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.